నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం కుంచెనపల్లి గ్రామానికి చెందిన శ్రీ ఆరుమళ్ళసాంబిరెడ్డి గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత పదిహేను సంవత్సరాలుగా పూర్తి సేంద్రియ విధానంలో పలు రకాల ఆకుకూరలు, కూరగాయలను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఎంతో ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు పూర్తి సేంద్రియ విధానంలో ఆకుకూరలు, కూరగాయలు వీరు ఏ విధంగా సాగు చేస్తున్నారన్న అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం.
మీరు ఎంత విస్తీర్ణంలో ఆకుకూరలు, కూరగాయలు సాగు చేస్తున్నారండి?
గత పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను ఎకరాల్లో మొత్తం సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నాను. సేంద్రీయ వ్యవసాయం ముఖ్యంగా ఆకుకూరలు, కూరగాయల మీద కాన్సన్ట్రేషన్ చేసి చేస్తున్నానండి.
పదిహేను ఎకరాల విస్తీర్ణం అంటే చాలా పెద్ద మొత్తం అండి. అంత విస్తీర్ణంలో ఆకుకూరలు, కూరగాయలు సాగు చేయాలని ఎందుకు అనుకున్నారండి? అది సాగు చేయడానికి గల కారణాలు ఏంటండి?
నేను ముఖ్యంగా ఆకుకూరలు ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే తక్కువ కాల పరిధిలో రైతుకి ఆదాయాన్ని ఇచ్చేవి ఈ ఆకుకూరలు. ముఖ్యంగా ఈ ఆకుకూరలు ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల లోపల మనకి ఆదాయాన్ని తిరిగి తీసుకొస్తాయి. అందువలన మనకి రిటర్నబుల్ ఆదాయం వచ్చేది ముందుగా ఆకుకూరల్లోనే, దాని తర్వాత కూరగాయలు. ముఖ్యంగా ఇంతకుముందు ఏంటంటే ట్రెడిషనల్ వ్యవసాయం, పాతకాల పురాతన వ్యవసాయం పోయిన తర్వాత, ఈ గ్రీన్ రెవల్యూషన్ తర్వాత, ఈ కెమికల్ రసాయన వ్యవసాయం వచ్చిన తర్వాత ఈ కూరగాయల ఆకుకూరల్లో ఈ తక్కువ కాల వ్యవధిలో పండే పంటల్లో కూడా విపరీతమైన రసాయనాలు వాడి ప్రజల యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటం చూసిన తర్వాత ఈ క్యాన్సర్ లాంటివి, అంటే ఎక్కువగా మనం గడ్డి మందులు వాడుతున్నాం. గడ్డి మందులు లేకుండా ఇవాళ వ్యవసాయం చేయడం అనేది చాలా కష్టమైన పని. ఆ తరుణంలో ఏంటంటే విపరీతంగా ఈ గడ్డి మందులు, ఈ పురుగు మందులు వాడటం వలన ప్రజలకు ఆరోగ్యాల్లో చాలా తేడాలు వస్తున్నాయి. అంటే ముఖ్యంగా క్యాన్సర్ వ్యాధికి కారణం ఈ మనం ఈ గడ్డి మందులు వాడటం అనేది. ఇవన్నీ చూసిన తర్వాత మనం ఏదో ఒకటి కొత్తదనంగా దీంట్లో చూద్దాం అనే ఉద్దేశంతో ఈ సుభాష్ పాలేకర్ విధానాల వలన కానివ్వండి, కొన్ని కొందరు మోటివేటర్స్ వ్యవసాయం చూసి వాళ్ళ ద్వారా మారి ఈ సేంద్రియ వ్యవసాయంలోకి పదిహేను సంవత్సరాల క్రితం రెండు వేల పది నుంచి దీంట్లోకి మారి ఈ వ్యవసాయం ద్వారా పంటలు పండిస్తున్నాం.
మీరు సాగు చేస్తున్న ఆకుకూరలు, కూరగాయల రకాలు ఒకసారి చెప్పండి సార్.
ఈ ఆకుకూరలు వచ్చేసి ముఖ్యంగా ఓ పది నుంచి పన్నెండు రకాలు సంవత్సరం పొడవునా పండిస్తూ ఉంటాం. కొన్ని కాలానుగుణంగా సీజనల్గా పండించేవి రెండు మూడు రకాలు ఉంటాయి. ఈ తోటకూర, పాలకూర, చుక్కకూర, బచ్చలి, గోంగూర, పుదీనా ఇట్లాంటివన్నీ కూడా సంవత్సరం పొడవునా వస్తూ ఉంటాయి. కొత్తిమీర, మెంతికూర ఇట్లాంటివి అన్సీజనల్గా, అంటే వర్షాకాలం కొంచెం కష్టం అవి, చలికాలం దాదాపుగా సంవత్సరంలో ఒక ఏడెనిమిది నెలలు పండుతాయి అవి. ఇట్లాంటివి ఒక పన్నెండు రకాల వరకు కూడా మేము పండిస్తున్నాం. తర్వాత కూరగాయల్లో మనకి ఇక్కడ లోకల్గా కన్జ్యూమ్ అయ్యేటువంటి వెరైటీల్లో ముఖ్యంగా బెండ, దొండ, వంగ, పొట్ల, సొర, కాకర, బీర, ఇట్లానే తీగ జాతి కానివ్వండి, ఈ పాదులు కానివ్వండి, అట్లా దుంప జాతి వచ్చేసి కంద, చామ, ఇట్లా బీట్రూట్ సీజనల్గా అవి పండిస్తాం. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ లాంటివి కూడా మన వింటర్లోను తర్వాత అక్టోబర్ నుంచి ఫిబ్రవరి మార్చి వరకు కూడా ఇవి పండిస్తాం.
మీరు సాగు చేస్తున్న ఆకుకూరల్ని విత్తుకోవటానికి ముందుగా నేలని ఏ విధంగా తయారు చేసుకుంటామనేది ఒకసారి చెప్పండి సార్.
ఆకుకూరలు అనేవి ఏంటంటే స్వల్పకాలిక పంట. దీనికి ఏంటంటే న్యూట్రియంట్స్ అన్నీ కూడా చాలా కావాలి అది పెరుగుదల కోసం. తక్కువ రోజుల్లో ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది కాబట్టి దానికి కావాల్సినటువంటి ఇవి మనం ముందుగా దుక్కి బాగా సిద్ధం చేసుకోవాలి. దుక్కి సిద్ధం చేసుకోవడానికి పచ్చిరొట్ట ఎరువుల్ని కలిగి దున్నుకోవటం కానివ్వండి, తర్వాత సేంద్రియ పదార్థాలు అంటే ఆవు పేడ లాంటివి ఎకరాకి ఒక పది నుంచి పన్నెండు టన్నుల వరకు ప్రతి సంవత్సరం ఇచ్చుకోవడం, ఇట్లాంటివి చేసి దుక్కి రెడీ చేసుకుని మనం విత్తనాలు చల్లుకుని దాన్ని ఏంటంటే ఆకుకూరలను ప్లానింగ్గా పండించుకోవాలి. ఎట్లా అంటే మనకి మార్కెటింగ్కి అనుకూలంగా మనం ఎంత మార్కెటింగ్ చేయగలమో అంత పంటని ఆ కాల వ్యవధి అంతా కూడా మనం క్యాలిక్యులేషన్ చేసుకుని దాన్ని ఏంటంటే డివైడ్ చేసుకుని అన్ని రకాల ఆకుకూరలు అన్ని రోజుల్లో ఉండేట్టుగా ప్లాన్ చేసుకుని పండించుకోవాలి. దీనికోసం మేము ఏం చేస్తామంటే ముందుగా దుక్కి తయారు చేసుకున్న తర్వాత దుక్కి కూడా ఏంటంటే మనం మళ్ళుగా చేసుకోవచ్చు, బోదెలుగా చేసుకుని ఆకుకూరలు పండించుకోవచ్చు. బోదెలుగా అనేది ఏంటంటే వర్షాకాలంలో మనకు నీళ్లు ఎక్కువ అవుతాయి కాబట్టి ఆ నీళ్లు బయటికి పోవటానికి వీలుగా బోదెల మీద మనం నాటుకోవాలి. అంటే రేజ్డ్ బెడ్స్ కానివ్వండి, నాగలి సాళ్లలో కానివ్వండి తోలేసి అట్లా పెడితే సాళ్లలోంచి నీళ్లు బయటకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మిగతా రోజుల్లో చలికాలం కానివ్వండి, ఎండాకాలంలో కానివ్వండి, మనం మామూలుగా ప్లెయిన్ మళ్ళ రూపంలో చేసుకుని. నా అనుభవంలో ఇరిగేషన్ అనేది ఏంటంటే డ్రిప్పు స్ప్రింక్లర్స్ కంటే కూడా ఫ్లడ్డింగ్ విధానమే ఆకుకూరలకి బాగా సూట్ అయిందండి. అందువల్ల నేను ఆ ఫ్లడ్డింగ్ విధానంలోనే ఆకుకూరలు పండిస్తున్నాను. పచ్చిరొట్ట ఎరువుల్లో మనం ఏదైనా వేసుకోవచ్చు. ఈ పిఎండిఎస్ విధానంలో ఈ అన్ని రకాల విత్తనాలు కలిపి చల్లుకోవచ్చు. జనుము, జీలుగా ఇట్లాంటివి ఏవైనా కూడా మనం పండించుకుని ఆ సేంద్రియ పదార్థాన్ని భూమిలో కలిసేట్టుగా చేసుకోవాలి. దాన్ని అరవై రోజులు పెరిగిన తర్వాత తిరిగి భూమిలో కలిగి దున్నేసుకుని విత్తనాలు ఇత్తుకోవడానికి ముందుగా ఆ పని చేసుకోవాలి. అట్లానే పశువుల ఎరువు లాంటిది ఒకవేళ మనం అది చేయలేని పక్షంలో మనం పండించుకోవడానికి సమయం చాలనప్పుడు పశువుల ఎరువుని బాగా మగ్గిన పశువుల ఎరువుల్లో ఈ ట్రైకోడర్మా లాంటివి సేంద్రియ ఎరువులు వీటిని బ్యాక్టీరియాలను యాడ్ చేసుకుని దాన్ని మనం ఆ దుక్కిలో ఇచ్చుకుని మనం విత్తనాలు నాటుకోవచ్చు.
మీరు సాగు చేస్తున్నటువంటి ఆకుకూరలు కానీ కూరగాయలకు సంబంధించిన విత్తనాలు మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారండి? అదేవిధంగా మళ్ళలో ఏ విధంగా నాటుతున్నారన్న అంశం గురించి ఒకసారి చెప్పండి.
ముఖ్యంగా ఆకుకూరల్లో ఏంటంటే ఈ విత్తనాలు అనేది ఒక ప్రధాన అంశం. ఈ విత్తనాల్లో చాలా రకాలు ఉన్నాయి. నాటు విత్తనాలు ఉంటాయి, తర్వాత ఏంటంటే ఓపీ వెరైటీస్ ఉంటాయి, ఓపెన్ పాలినేటెడ్ వెరైటీస్, తర్వాత ఎఫ్ వన్ హైబ్రిడ్ వెరైటీస్ ఉంటాయి, అట్లానే జిఎం సీడ్స్ కూడా ఉన్నాయి. మనం ఏంటంటే జిఎం అనేది విషపూరితం అనేవి వాటి జోలికి వెళ్ళకూడదు అసలు ఈ వ్యవసాయంలో.
ఎఫ్ వన్ హైబ్రిడ్ ఏంటంటే మనకు విత్తనం దొరకని పక్షంలో వాటికి వెళ్ళాలి. ఓపెన్ పాలినేషన్ వెరైటీస్ అయితే చాలా బెటరు. ఇవేంటంటే ఈ విత్తనాలు మళ్ళీ మనమే తయారు చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఈ నాటు విత్తనాలు, నాటు విత్తనాలు ఏంటంటే అవి సైజు కానివ్వండి, కాయలు ఇది కానివ్వండి, మన ఇవాళ మార్కెటింగ్కి అనుకూలంగా ఉండవు అవి. కాకపోతే రుచిలోను కీపింగ్ క్వాలిటీలోను వెరైటీలు చాలా బాగుంటాయి, కానీ మార్కెటింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండవు. కాబట్టి దీన్ని కూడా కొంచెం అవాయిడ్ చేస్తున్నాం మేము. ఆకుకూరల్లో మాత్రం మన నాటు విత్తనాలని వాడుకోవచ్చు. ఆ విత్తనాలను ఏంటంటే తోటకూర ఇట్లాంటివన్నీ కూడా మనం తయారు చేసుకోవచ్చు. గోంగూర, తోటకూర, బచ్చల కూర ఇట్లాంటివన్నీ కూడా మనం తయారు చేసుకోవచ్చు. మన పొలంలోనే మిగిలిపోయిన కూరల్లో నుంచి కొంత భాగం కేటాయించుకుంటే మనమే తయారు చేసుకోవచ్చు. లేకపోయినా మార్కెట్లో కూడా అవి దొరుకుతాయి. తర్వాత అట్లానే కూరగాయలు కూడా అంతే, మనం మార్కెటింగ్ అనుకూలంగా ఉండే వెరైటీలని సెలెక్ట్ చేసుకుని వాటిని మనం విత్తుకుంటే మనకు సరైన ఆదాయం వస్తుంది, సరైన ఈల్డింగ్ వస్తుంది.
ఈ పదిహేను ఎకరాల్లో కూడా ఆకుకూరల్ని, కూరగాయల్ని ఏ విధంగా సాగు చేస్తున్నారు సార్ సంవత్సరం పొడవునా కూడా ఆ సైకిల్ అనేది ఒకసారి చెప్పండి.
ఈ ఆకుకూరలు అనేవి ఏంటంటే దీని లైఫ్ స్పాన్ ముప్పై రోజులు, ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు. కూరగాయలు వచ్చేసరికి కొన్ని వెరైటీలు ఏంటంటే అరవై రోజులు కాస్తాయి, తర్వాత కొన్ని తొంభై రోజుల వరకు కాస్తాయి, కొన్ని తీగజాతివి అయితే నూట ఇరవై నుంచి నూట నలభై రోజుల వరకు కూడా కాస్తాయి. అందువలన ఏంటంటే ఇప్పుడు మేము ముందుగా ఏం చేస్తామంటే ఆకుకూరలు అనేవి రెండు బ్యాచ్లు పండించిన తర్వాత రెండు బ్యాచ్ల తర్వాత మళ్ళీ అదే పొలంలో ఆకుకూరలు వేయకుండా కూరగాయలకి వెళ్తాం. కూరగాయలకి వెళ్ళి పంట మార్పిడి విధానం, ఒక రకంగా చెప్పాలంటే దాన్ని పంట మార్పిడి విధానం అంటాం. ఆకుకూరలు వేసిన పొలంలో కూరగాయలు వేస్తాం, కూరగాయలు తీసిన పొలంలో ఆకుకూరలు పండిస్తూ ఉంటాం. దీనివల్ల ఏంటంటే పంట మార్పిడి జరుగుతుంది. భూమిలో ఉన్నటువంటి తెగుళ్ళు ఇట్లాంటివన్నీ కూడా కొంతవరకు కోయిన్సైడ్ అవుతాయి, ఒకదానికి ఒకదానికి ఇది కాకుండా తర్వాత పంటకి సంక్రమించకుండా ఉంటాయి.
ఆకుకూరలు రెండు బ్యాచ్ల తర్వాత కూరగాయలు సాగు చేస్తాం అన్నారు కదా సార్. ఇప్పుడు ఒక బ్యాచ్ అంటే ఎన్ని రోజులు ఉంటుందంటే, ఆ రెండు బ్యాచ్లు అంటే ఎన్ని రోజులు పడుతుంది, మనం ఏ ఏ కూరగాయలు తర్వాత వేసుకుంటాం అనేది ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు ఈ విత్తనాలు నాటుకోవడం అనేది పీరియాడిక్ ఎట్లా అనేది అని ఏంటంటే ఇది అనుభవం మీద నేర్చుకోవాల్సింది అనేది. ముఖ్యంగా ఏంటంటే ఆకుకూరలు అనేవి ఏంటంటే మన మార్కెటింగ్ విధానాన్ని బట్టి మనం ఎంత మార్కెటింగ్ చేసుకోగలం రోజుకి, దాన్ని బట్టి మనం ఆ విత్తనాలు అనేవి విత్తుకోవాలి. అదేంటంటే దాని గ్యాప్ ఎంత అంటే బ్యాచ్కి బ్యాచ్కి ఎంత గ్యాప్ తోటి వాడుకోవాలనేది. ఇప్పుడు మనం ఒక ఐదు సెంట్ల ఏరియాలో ఒక తోటకూర అనేది పండించామనుకోండి, అది ఐదు సెంట్లు తోటకూర ఐదు రోజుల్లో మార్కెటింగ్ చేసుకోగలం అని అనుకున్నప్పుడు ఆరో రోజున మళ్ళీ మనం రీప్లాంటే ఇంకో బ్యాచ్ ప్లాంటేషన్ చేసుకోవాలి. అట్లా ఆకుకూరలు చేసుకోవాలి. కూరగాయలు వచ్చేసరికి దాని లైఫ్ సైకిల్ ఎట్లా ఉంట ఉండదాన్ని బట్టి, అంటే ఇప్పుడు ఉదాహరణకి బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు యాభై రోజులు నుంచి అరవై రోజుల్లోగా ఫస్ట్ కటింగ్ వస్తుంది. ఇవాళ మనం విత్తనం వేసిన తర్వాత అరవై రోజులకి మొదటి కటింగ్ తీసుకుంటాం దాంట్లో నుంచి. ఆ మొదటి కటింగ్ తీసుకున్న టైంలో మళ్ళీ సెకండ్ బ్యాచ్ని మనం ప్లాన్ చేసుకుని నాటుకుంటే continuous production throughout year మనకు వచ్చే విధానంగా ప్లాన్ చేసుకోవాలి. అట్లానే ఒక సైకిల్ మీరు పండించుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది ఏ ఏ పంట ఎన్ని రోజులు వస్తుంది, ఆ వచ్చిన తర్వాత ఆ పంటకి ఆ పంటకి మళ్ళీ తర్వాత ప్రొడక్షన్ కంటిన్యూషన్ అనేది రావాలి. అది వచ్చేటట్టుగా మనం ప్లాన్ చేసుకుని చేసుకుంటాం. ఒక రెండు బ్యాచ్లు ఆకుకూరలు పండించుకున్న తర్వాత దాన్ని వదిలేసి మనం కూరగాయలు వేసుకుంటాం దాంట్లో.
పదిహేను ఎకరాల్లో మనకు ఆకుకూరలు, కూరగాయలు మీరు సాగు చేస్తున్నారు కదండి, మీ నీటి వసతి ఏంటి? అదేవిధంగా ఏ పంటకి ఎటువంటి నీటి సదుపాయం అనేది మనం అందించాల్సి ఉంటుందండి?
ముఖ్యంగా నీటి సదుపాయం అంటే ఇప్పుడు మే మాకేంటంటే మాకు బోర్వెల్స్ ద్వారానే ఫ్లడ్డింగ్ జరుగుతూ ఉంది, నీటి వసతి బోర్ల ద్వారానే జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆకుకూరలు లాంటి దాంట్లో ఏంటంటే ఫ్లడ్డింగే కరెక్ట్గా ఉంటుంది. ఈ కూరగాయలు వాటికైతేనేమన్నా డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు. కొన్ని స్ప్రింక్లర్స్ అనేవి ఈ ఆకుకూరల్లో కూరగాయల్లో కొంచెం కష్టం, ఎందుకంటే పాలినేషన్కి ఎఫెక్ట్ అవుతాయి స్ప్రింక్లర్స్ ద్వారా. డ్రిప్ వరకు అయితే ఈ మిగతా కూరగాయలు అన్నిటి కూడా డ్రిప్ వ్యవసాయం బాగానే ఉంటుంది. సమయాన్ని బట్టి అంటే కాలాన్ని బట్టి వర్షాకాలంలో తడులు చూసుకునేవాలి. ముఖ్యంగా ఏంటంటే మనం సాయంకాలం టైంలో మొక్క ఎప్పుడైతే వడబడుతుందో దానికి ఆ టైంలో నీళ్ళు ఇవ్వటం అనేది మనకి మనం దాన్ని మొక్కను బట్టి మనం అర్థం చేసుకుని నీళ్ళు ఇస్తూ ఉండాలి. నీటి తడులు అనేవి అవి ఒక ఇన్ని అనేది కరెక్ట్గా ఏం మనం చెప్పలేమండి.
మీరు సాగు చేస్తున్న ఆకుకూరలు ఆరోగ్యకరంగా మంచిగా ఎదగాలంటే ఎటువంటి బలం మందులు ఇస్తున్నారండి?
ముఖ్యంగా ఈ ఆకుకూరలు అనేవి ఏంటంటే తక్కువ రోజుల్లో ముప్పై రోజుల్లో మనకి చేతికి వస్తాయి కాబట్టి దీనికి పెద్దగా మనం పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం సేంద్రీయ పదార్థం అనేది ముందుగానే ఇస్తున్నాం కాబట్టి దీనికి అడిషనల్గా మనం ఏదన్నా మనకి దానికి గ్రోత్ అయితే సరిగా ఉండడం లేదని చెప్పని అనుకుంటే జీవామృతం లాంటి న్యాచురల్ ఎరువుల్ని ఇచ్చుకుంటాం. ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ ఇచ్చుకుంటాం. దాని తర్వాత ఇంకా మనకి భూమిలో సారం లేదు, తక్కువగా ఉంది, దీనికి చాలటం లేదు అనుకున్న టైంలో ఈ ఆయిల్ కేక్స్, ఆముదం పిండి, వేరుశనగ పిండి, వేప పిండి ఇట్లాంటివి కలుపుకుని ఇదిగా ఇస్తాం. లేకపోతే మన ఈ పశువుల ఎరువుల్ని మనం కొంచెం పూర్తిగా మగ్గబెట్టేసి దాంట్లో ఈ బ్యాక్టీరియాలు యాడ్ చేసుకుని దాన్ని కూడా మనం బ్యాచ్లు బ్యాచ్లకి కొంత కొంత బూస్టింగ్గా ఇచ్చుకోవచ్చు.
సాధారణంగా మీరు సాగు చేస్తున్న ఆకుకూరలు, కూరగాయల్లో ఎటువంటి పురుగు తెగులు మీరు చూస్తున్నారండి? వాటిని మీరు ఏ విధంగా సేంద్రియ విధానంలో నివారిస్తున్నారనేది ఒకసారి చెప్పండి.
ప్రకృతి వ్యవసాయంలో ఈ పురుగు పురుగుల్ని ఇట్లా వచ్చే ముఖ్యమైన పురుగులు ఏముంటాయంటే మామూలుగా అన్నిట్లో వచ్చేటనే ఈ దోమ, లద్దె పురుగు, పచ్చ పురుగు, తర్వాత ఈ ఫ్రూట్ ఫ్లై. ఈ కూరగాయలు వచ్చేది ఏంటంటే మేజర్ ఫ్రూట్ ఫ్లై. వీటన్నిటికి కూడా ఏంటంటే ఏ పురుగైనా కూడా ఏ తెగులైనా కూడా వచ్చే వచ్చే కంటే వచ్చే ముందే నివారణ చేసుకోవటం అనేది ఈ ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమైన విషయం. రాకముందే దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ రెక్కల పురుగు దశలో ఉన్నప్పుడే మనం దాన్ని ఓ ట్రాప్స్ ద్వారానే కానివ్వండి, లేకపోతే ఆ పురుగులు గుడ్లు పెట్టకుండా మనం వేప నూనె, దశపర్ణి కషాయం, తర్వాత మన అల్లం వెల్లుల్లి ఇట్లాంటివి కానివ్వండి, లేకపోతే ఇంగువ ద్రావణం ఇట్లాంటివి ఇచ్చేసి ముందుగానే మనం వాటిని కంట్రోల్ చేసుకోగలిగితే గుడ్లు పెట్టకుండా వచ్చే ముందు దశలోనే దాన్ని మనం ముఖ్యంగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఈ పురుగు వచ్చిన తర్వాత ఈ సేంద్రియ వ్యవసాయంలో మనం చేయడానికి ఏమి ఉండదు దాంట్లో.
మీరు ఒక ఇరవై రకాల కూరగాయలు, ఇరవై రకాల ఆకుకూరలు కూడా సాగు చేస్తున్నారు కదండి. ఏ విధంగా వాటిని కోత అనేది కోస్తూ ఉన్నారు, అదే విధంగా మార్కెటింగ్ అనేది ఎక్కడ చేస్తున్నారు సార్?
ముఖ్యంగా ఈ ఆకుకూరలు హార్వెస్టింగ్ అనేది ఇది ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ. ఏంటంటే ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఏ టైంలో కటింగ్ చేయాలి, ఏ దాన్ని ఏ విధంగా కట్ కటింగ్ చేయాలనేది ఒక అది ఒక టెక్నిక్గా చేయాలి. కొంతమంది ఏంటంటే అధిక ఈల్డింగ్ రావడం కోసం అనేది మల్టీ కటింగ్స్ తెస్తారు. మల్టీ కటింగ్స్ అనేది క్వాలిటీ ఎఫెక్ట్ అవుతుంది, క్వాలిటీ దెబ్బతింటుంది. దాన్ని ఏంటంటే వేరుతో సహా పీకితే మా ఇప్పుడు తోటకూర కానివ్వండి, పాలకూర కానివ్వండి, చుక్కకూర కానివ్వండి, దాన్ని కట్ చేస్తే మళ్ళీ కటింగ్స్ వస్తాయి. కానీ దానికంటే కూడా వేరుతో కానీ తీస్తే దాన్ని నాలుగైదు రోజులు సెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనం మార్కెటింగ్ చేసుకోవడానికి మార్కెటింగ్లో క్వాలిటీకి కానీ ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అట్లనే కూరగాయలు కూడా కూరగాయలు కూడా టైమ్లీ కట్ చేయాలి. అంటే సపోజ్ కాకరకాయలు, బీరకాయలు లాంటివి ఏంటంటే ఆఫ్టర్నూన్ కట్ చేస్తే దాంట్లో ఎవా వాటర్ ఎవాపరేషన్ ఎక్కువైపోయి ఆ క్వాలిటీ ఉండవు, వడబడిపోయినట్టుగా అప్పుడే కనపడతాయి. ఎర్లీ మార్నింగ్ ఎర్లీ అవర్స్లో కనుక కట్ చేస్తే ఇంకా రెండు మూడు రోజులు అదనంగా ఉంటాయి. దీన్ని బట్టేసి మనం మార్కెటింగ్ అనుకూలాన్ని బట్టి మనం దాన్ని సరైన సమయంలో కటింగ్ చేసి మార్కెటింగ్ తీసుకెళ్తే అధిక ధర వస్తుంది, క్వాలిటీ నిలబడుతుంది. ఇప్పుడు ఏంటంటే పండించడం ఒక ఇదైతే దాన్ని మార్కెటింగ్ చేసుకోవటం పెద్ద సవాలు. ఏంటంటే మనం ఎవరో దళారీల దగ్గర తీసుకెళ్ళి అమ్ముకుంటే దానికి సరైన మార్కెటింగ్ రాదు. దాన్ని ఏంటంటే మనం ఎంత పండించుకోగలుగుతామో మన మార్కెటింగ్కి అనుకూలంగానే మనం పండించుకోవాలి. ఎక్కువ పంట పండించేసి దాన్ని ఎవరికి అమ్మాలో అర్థం కాక దాన్ని పారబోసి మనం దీన్ని చేసాకంటే వంద కేజీలు అమ్ముకోగలిగినప్పుడు వంద కేజీలే పండించుకోగలగాలి. దాన్ని ఏంటంటే డైరెక్ట్గా ఎండ్ కన్జ్యూమర్కి కానీ అమ్ముకోగలిగితే మంచి ధర వస్తుంది. అదే మన మిడిల్ మ్యాన్కి అమ్మినప్పుడు మన కమిషన్లు, ట్రాన్స్పోర్ట్లు ఇవన్నీ కూడా మనకు ఖర్చు ఎక్కువైపోయి రైతుకి మిగులు తక్కువ ఉంటుంది. అందువలన మనం మేమేం చేస్తున్నామంటే మేము మా పొలంలోనే అవుట్లెట్ పెట్టి వినియోగదారులని ఆకర్షించుకోవాలి. అంటే ఎట్లా అంటే మన క్వాలిటీ వాళ్ళ చూపెట్టి ఇప్పుడు బయట మార్కెట్ కంటే కొంత తక్కువ ధరకు మనం ఇవ్వగలిగినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా మన దగ్గరికి వచ్చి కొనుక్కెళ్తారు. మన దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చినప్పుడు ఆ ఎండ్ కస్టమర్ మన దగ్గరికి వచ్చినప్పుడు మంచి ధర వస్తుంది, మనకి మంచి మిగులు వస్తుంది.
ఒక ఎకరాలో ఇలా ఆకుకూరలు, కూరగాయలు సంవత్సరం పొడవునా కూడా ఇలా సాగు చేసుకుంటూ ఉండాలంటే కనుక ఒక రైతుకి ఒక ఎకరా మీద ఎంత ఖర్చు అవుతుందండి, ఎంత ఆదాయం వస్తుంది సార్?
ఇప్పుడు ఈ ఖర్చు ఆదాయం అనేది ఏంటంటే రైతును బట్టి, రైతు కూడా వనరులను బట్టి అవుతుందండి. రైతు సొంత ఇంట్లో మనుషులు కన్నా చేసుకోగలిగితే తక్కువ విస్తీర్ణం అయితే ఇంట్లో మనుషులు కానీ చేసుకోగలిగితే చాలా తక్కువ ఖర్చుతోటే వస్తుంది. ఎంత ఇది చేసుకున్నా కూడా కూరగాయలు ఆకుకూరలు పండించడానికి ఒక యాభై అరవై వేల రూపాయల వరకు కూడా ఖర్చు కావచ్చు సొంత పొలం ఉండి చేసుకోగలిగితే. దాంట్లో ఆదాయం అనేది ఏంటంటే మనం మార్కెటింగ్ చేసుకునే విధానాన్ని బట్టి రెండు లక్షల నుంచి రెండు లక్షలన్నర వరకు కూడా కూరగాయల ఆదాయం అనేది వస్తుంది.
సేంద్రియ వ్యవసాయ విధానంలో వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయల్ని ఏ విధంగా సాగు చేసుకోవాలి, అదేవిధంగా ఆ సాగుకు సంబంధించిన పూర్తి యాజమాన్య పద్ధతుల గురించి, విత్తన సేకరణ, అదేవిధంగా ఏ విధంగా నాటుకోవాలి అన్న అంశాల గురించి, మార్కెటింగ్, పురుగు తెగుళ్ళు వాటి యాజమాన్యం గురించి, నీటి సదుపాయము మరియు ఆకుకూరలకి కూరగాయలకి సంబంధించి నీటి లభ్యత, నీటి సదుపాయము ఏ విధంగా పంటలకి ఇవ్వాలి అన్న అంశాల గురించి, నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, దుక్కిని ఏ విధంగా తయారు చేసుకోవాలి అన్న అంశాల గురించి, ఒక ఎకరాలు సంవత్సరం పొడవునా కూడా ఆకుకూరలు కూరగాయల్ని ఏ విధంగా సాగు చేసుకోవాలి అన్న విషయాల గురించి, ఖర్చు ఆదాయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.